హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Girijanarsing creativity. Dry ఫ్రూట్స్ని నైట్ టైం నానబెట్టుకొని ఉదయాన్నే తినడం ద్వారా మన బాడీకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ఎటువంటి ప్రాసెస్ అనేది జరుగుతుంది అనేది ఈ విషయంపై నేను ఈ వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే కామెంట్ కూడా చేయండి. వీటిని రోజు నేను ఈ విధంగానే పిల్లలకి నానబెట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ముందుగా పరగడుపుని ఇస్తూ ఉంటారనమాట. ఇవి తినడం వలన చాలా లాభాలు ఉన్నాయండి. సో వాటి లాభాలు ఏంటి, బెనిఫిట్స్ ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. And first of all pumpkinseeds అండి. ఈ పంప్కిన్ సీడ్స్లో మనకి హార్ట్కి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, హార్ట్కి కూడా చాలా మంచిది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, దట్టు కండరాలు బలంగా ఉండడానికి తోడ్పడుతుంది, జుట్టు కూడా స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ క్యాన్సర్కు చెక్ పెట్టే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి పంప్కిన్ సీడ్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇంపార్టెంట్లీ walnuts అండి. వాల్నట్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. హార్ట్కి కూడా చాలా మంచిది, ఎముకలు బలంగా ఉండేందుకు తోడ్పడుతుంది, బ్రెయిన్కి కూడా చాలా మంచిది. అందులో ఫైబర్, వైటమిన్స్, ఐరన్, మెగ్నీషియం ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇది మాత్రం రోజుకి 2 నానబెట్టుకొని పిల్లలకు ఒక్కొక్కటి ఇచ్చుకుంటే చాలా మంచిది. అండ్ BHADAM వచ్చేసి డయాబెటీస్లో ఉన్న వాళ్ళకి కంట్రోల్లో ఉంచుతుందన్నమాట. అండ్ that ఎముకలు దృఢంగా ఉంటాయి. ఇందులో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయండి. ఇది తినడం వలన కూడా చాలా మంచిది. ఈ walnuts వచ్చేసి మనకి బయట ప్యాకింగ్ చేసేస్తారు కదా ఓపెన్ చేసి, అది కాకుండా ఇలా కాయల టైప్లో తీసుకోవాలండి. అండ్ ఈ కాయలు కూడా మేము కొనుక్కొని చాలా రోజులు అయిపోయింది, ఎక్కువ మనం వాడకపోవడం వలన ఇలా లోపల పురుగు తినేసినట్టు అయిపోయింది అనమాట. సో తెచ్చుకున్న వెంటనే వాడుకోవడం ట్రై చేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి వేరుశనగలండి. వేరుశనగలులో ఇందులో కూడా మనకి చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. హెయిర్ గ్రోత్కి మెయిన్లీ బాగా తోడ్పడుతుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, విటమిన్ ఈ ఉంటుంది. అందానికి కూడా మనకి అందానికి మేలు చేసే ప్రక్రియలో కూడా ఇందులో మంచి పోషకం ఉందనే చెప్పాలి. సో ఈ పలుకులను కూడా తీసుకోవడం చాలా మంచిది. ఇకపోతే KISSMISS అండి. ఎర్లీ మార్నింగ్ ఈ సోక్ చేసిన KISSMISS తినడం ద్వారా బ్లడ్ శుభ్రపడుతుందన్నమాట. బ్లడ్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏమైనా ఉంటే పోతాయి. అండ్ నరాలకు కూడా బలం చేకూరుతుందన్నమాట. అండ్ డైజెషన్ కూడా చాలా ఫ్రీగా అయ్యేందుకు ఛాన్సెస్ ఉంటాయి. చిన్నపిల్లలకు ఎదుగుదల బాగుంటుంది, చదువుల్లో కూడా మెరుగ్గా ఉండేందుకు తోడ్పడుతుంది. సో మ్యాక్సిమం నేను ఎప్పుడు కూడా ఇలాగే ఇస్తానండి. ఒకటి మిస్ అయినా ఇంకొకటి మాత్రం ఖచ్చితంగా పెట్టడానికి ట్రై చేస్తాను. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, పెట్టడానికైతే చూడండి అనమాట. మరిన్ని ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.